నేను అంతగానం ఏం ఖర్చు పెట్టలేదు. ఎందుకంటే నేను నాకు థైరాయిడ్ ఈ పీసీఓడి ఉందని చెప్పి ఆ భయం ఉంటుండే అంతే తప్ప నేను పెద్ద పెద్ద ట్రీట్మెంట్ల వరకు వెళ్ళలేదు. చిన్న చిన్న ట్రీట్మెంట్స్ వరకే వెళ్ళినా. ఎందుకంటే నేను ఒక హాస్పిటల్కి వెళ్ళినా, అసలు హాస్పిటల్ అంటేనే ఇప్పుడు రోగం ఏం రోగం ఏందో, వాడు బతుకుతాడా చస్తాడా తర్వాత విషయము. కాకపోతే వాడు బతికినా చచ్చినా కానీ కంపల్సరీ హాస్పిటల్కి డబ్బులు కావాలి. వాడు ఆస్తులు అమ్ముకున్నా సరే, ఏది అమ్ముకున్నా సరే కానీ వాళ్ళకి కావలసినంత అమౌంట్ వాళ్ళకి వచ్చిన తర్వాతనే పేషెంట్ని మంచిగా అవుతాడా మంచిగా కాడా సెకండరీ. ఈ ఈ హాస్పిటల్ చుట్టూ తిరిగి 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 ఆస్తులు కూడా అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. పిల్లల కోసము పది ఇరవై లక్షలు ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. బాబోయ్, పది ఇరవై లక్షలకు మనమేడికి పోదాము, తిప్పి కొడితే ఐదారు లక్షలు కూడా రాదు. మన మన ఉన్నదంతా అమ్ముకున్నా కూడా మనం ఏనోడు తెస్తాము, దేవుడు ఇచ్చినప్పుడు అని చెప్పి నేను అంతే ఉన్నా. కానీ నేను నాకు పెట్టేంత స్తోమత లేదు, పెట్టుకునేంత స్తోమత లేదు. ఆ పెట్టుకునేంత స్తోమత ఉన్నా కానీ ఇప్పుడు వాళ్ళు ఆ ఒక టూ త్రీ మంత్స్ న్యాచురల్గా న్యాచురల్గా ట్రై చేయండి, ప్రెగ్నెన్సీకి న్యాచురల్గా ట్రై చేయండి అని చెప్తున్నారు. ఓకే, న్యాచురల్గా కాకపోతే సెకండ్ ఐయుఐ అంటారు, ఐయుఐ తర్వాత ఐవీఎఫ్ అంటారు. ఇప్పుడు ఐయుఐ చేసినా కాకపోతే ఐవీఎఫ్ చేస్తే అవుతారని ఏం లాభం? ఆ ఐవీఎఫ్ టెస్ట్ కైనా మీకు నైంటీ నైన్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వరు వాళ్ళు, నైంటీ పర్సెంటే ఇస్తారు. మీకు ఐయుఐ ఐవీఎఫ్ సక్సెస్ అవుతే మీ అదృష్టం, లేకపోతే మీ దురదృష్టం, ఇంకా మాకు సంబంధం లేదు అది. ఇప్పుడు ఐ ఐవీఎఫ్కి వెళితే మాత్రము అసలు ఎంత హారిబుల్ అని అంటే అది అసలు ఆ ట్రీట్మెంట్ దేవుడా ఈ పిల్లలు లేకున్నా ఓకే అనిపిస్తుంది. కంటిన్యూస్గా మెడిసిన్స్ వాడాలి, డైలీ ఇంజెక్షన్స్ ఇచ్చుకోవాలి. ఒకవేళ కన్ఫర్మ్ అయినా కానీ కన్ఫర్మ్ అయిన తర్వాత త్రీ మంత్స్ కంపల్సరీ ఇంజెక్షన్స్ తీసుకున్నారు. నా ఫ్రెండ్ ఇంజెక్షన్స్ తీసుకున్నది కంపల్సరీ త్రీ మంత్స్. అసలు ఎట్లా మార్నింగ్ నైట్ మళ్ళీ ఇంజెక్షన్, అసలు మనుషులైనా వాళ్ళు ఏంది, ఈ పిల్లలేంది, ఈ గోలేంది, ఈ కథ ఏంది, ఆ ఇన్ని ఇన్ని గోళీలు. ఆమె ఆ ప్రెగ్నెన్సీ జర్నీ అంతా అయిపోయే వరకు ఇన్ని టాబ్లెట్లు ఇంత కుప్ప జమ చేసి చూపెట్టింది. బాబోయ్. ఇప్పుడు ఒక సక్సెస్ అయిన ఫ్రెండ్ ఉంది ఐవీఎఫ్, సక్సెస్ కాని ఫ్రెండ్ ఉంది. ఇప్పుడు సక్సెస్ కాని ఫ్రెండ్ ఎంత బాధాకరము ఆ చెప్పండి. వాళ్ళు పది లక్షలు పది లక్షల వరకు పెట్టారు. చెప్పాలంటే పది లక్షలు పిల్లలకి పది లక్షలు పెట్టి ఫెయిల్ అయిందని అంటే అసలు వాళ్ళ వాళ్ళ బాధ ఎంత వర్ణనాతీతము. ఆ పైసలకు పైసలు పోయినాయి, ఏం రిజల్ట్ రాలేదు. సరే రిజల్ట్ సక్సెస్ వచ్చిందంటే అమ్మ పైసలు పోతే పోయినా మళ్ళీ సంపాదించుకుందాం అన్నట్టు ఉంటది. కానీ అసలు పైసలు పోయినాయి, రిజల్ట్ రాలే, అసలు ఇంకా వాళ్ళ బాధ ఎంత వర్ణనాతీతము. ఎవరు ఓదారుస్తారు వాళ్ళు? ఇంకా ఎవరిపైన నమ్మకము? లాస్ట్ ఇంకా ఐవీఎఫ్ ఇంకా అంతే, తర్వాత ఏం టెస్ట్ లేవు, ఏం ప్రాసెస్ లేదు, ఏది లేదు. ఇప్పుడు వాళ్ళకి ఎట్లా హోప్ తీసుకొస్తారు మరి డాక్టర్స్ అయినా? సో మీరు వెంటనే ఐవీఎఫ్ కి వెళ్ళకండి. వీళ్ళ డాక్టర్స్ ఐవీఎఫ్ అని సజెస్ట్ చేసినా కూడా మీకు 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 కంపల్సరీ ఐవీఎఫ్ తప్పదు అని అంటే, ఐవీఎఫ్ అని అసలు ఎందుకు చేస్తారు ఐవీఎఫ్ అని అంటే, నీ <clears throat> మనకి ఆ ఫీమేల్స్ కి అండాశయము అనే అండాశ అండాలు అండాశయాలు వాటికి ఒక పైప్ ఉంటుంది. అండాలు అండాలు రిలీజ్ అయ్యే పైప్ ఉంటుంది. అసలు కొంతమందికి ఆ పైప్ క్లోజ్ క్లోజ్ మొత్తానికి క్లోజ్ అయి ఉంటదంట. ఎందుకంటే ఇది మనకు ట్యూబ్ టెస్ట్ చేసినప్పుడు మాత్రం తెలుస్తుంది, ఈ ఈ ఈ ట్యూబ్ మొత్తం క్లోజ్ ఉందా అని. క్లోజ్ లేకపోతే నో ప్రాబ్లం, అసలు ఐవీఎఫ్ వద్దు, ఐవీఎఫ్ వద్దు. అసలు మొత్తం క్లోజ్ ఉంటేనే తప్ప ఇంకా దానికి ఛాన్సెస్ లేవు. అప్పుడు కంపల్సరీ ఐవీఎఫ్కి ట్రై చేయండి. అది మీరు అప్పుడే చేసుకుంటారా తర్వాత చేసుకుంటారా సెకండరీ, అట్లా చేసుకోండి. కానీ మీకు అంత క్లియర్ ఉండి ఈ థైరాయిడ్ పీసీఓడి సెకండరీ పక్కన పెట్టేసేయండి. ఆ థైరాయిడ్ పీసీఓడిని, ఈ weight loss, first weight loss కాండి, మంచి ఫుడ్ తీసుకోండి, మంచి రిలాక్సింగ్ ఉండండి, యోగా చేసుకోండి. ఇంకా అవన్నీ చేసుకున్న తర్వాత మీకు కంపల్సరీగా ఇంకా మీకు న్యాచురల్గా నేను ఇన్ని డేస్ న్యాచురల్గా ట్రై చేసుకున్నా మాకు ఇంకా ప్రెగ్నెన్సీ వస్తుంది, ఇంకా మాకు కంపల్సరీ కావాలి కావాలి అని అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి డిస్కస్ చేసుకోండి. ఇది ఇది సంగతి. మీరు ఎవరికి చెప్పకుండా పెద్ద పెద్ద డెసిషన్స్ తీసుకోకండి. ఎందుకంటే రేపు ఏదన్నా హెల్త్ ఇష్యూస్ వస్తే పెద్దవాళ్ళ సపోర్ట్ ఉండదు. హెల్త్ ఇష్యూస్ ఎందుకు వస్తాయి అని అంటే అన్నన్ని అన్నన్ని మందులు, అన్నన్ని సార్లు అన్నన్ని సార్లు ప్రిక్స్, అన్ని టెస్టులు అవన్నీ చేస్తే మనకేం తెలుసు రేపు రేపు ఏమైనా హెల్త్ ఇష్యూస్ రాదని డాక్టర్స్ మనకి గ్యారంటీ ఇస్తారా? అస్సలు ఇవ్వరు. మీరు అడిగి చూడండి, కంపల్సరీ గ్యారంటీ ఇవ్వరు. మాకు సంబంధం లేదు, మీరు ఇక్కడ నుండి బయటకు వెళ్ళిన తర్వాత మీరెవరో మేము ఎవరమో అంతే అంతే చెప్తారు. మీరు ఇంక కంపల్సరీ చూడండి. అసలు ఈ ఈ ఫోన్ల ద్వారా, ఈ యూట్యూబ్ల ద్వారా ఈ ప్రమోషన్స్ చేసే హాస్పిటల్స్కి మాత్రం వెళ్ళకండి. అసలు అసలు ఎంత తెలుసా, వాళ్ళు చెప్పేది ఒకటి ఉంటుంది, అక్కడ పోతే మనం చేసేది ఒకటి ఉంటుంది. ఇక్కడ టెస్టులు ఒక టెస్టులు ఫ్రీ, అవి ఫ్రీ, ఇవి ఫ్రీ అంటారు కదా, అక్కడ ఏ రెండు వందల వంద టెస్టులు మాత్రమే ఫ్రీగా చేస్తారు. ఇంకా వేరే వేరేవన్నీ చాలా ఎక్స్పెన్సివ్. బయట బయట వంద రూపాయలకు చేసే టెస్ట్ వాళ్ళు వెయ్యి రూపాయలకు చేస్తారు. బయట వెయ్యి రూపాయలకు దొరికే మెడిసిన్ వాళ్ళకు ఫైవ్ థౌసండ్కి అమ్ముతారు. అట్లా ప్లీజ్ మీరు చూసుకొని వెళ్ళండి. ఈ యూట్యూబ్ల ద్వారా ఇవన్నీ ప్రమోషన్స్ చేసేవి అసలు హాస్పిటల్స్కి వెళ్ళకండి. ఎందుకంటే నేను అట్లే వెళ్ళి చాలా మోసపోయాను. వన్ మంత్ వెళ్ళినా ఆ వన్ మంత్లోనే అక్కడ అక్కడ జరిగే స్కామ్ అంతా నాకు అర్థమైపోయింది. ఆ ఇట్లా ఈ ఈ రకంగా మనం ఖర్చు పెట్టుకుంటే మాత్రం మనం ఆస్తులు అమ్ముకోవాలి. ఆ వన్ మంత్కే వన్ మంత్కే టెన్ థౌజండ్ అయిందంటే, ఒక్క మంత్కి టెన్ థౌజండ్ అంటే ఏంటి అసలు? మరి పిల్లలు కన్సీవ్ అయిన తర్వాత మనం ఏం మనం ఏం చూపెట్టుకుంటాం, మనం ఏం చేసుకుంటాం, పిల్లలకి ఏమి ఇస్తాము? సో అట్లా ఈ యూట్యూబ్ల ద్వారా ఈ ఇట్లా ఇట్లా ప్రమోషన్స్ ఇచ్చుకునే హాస్పిటల్స్కి మాత్రం వెళ్ళకండి. మీరు ట్రస్టెడ్గా మీరు ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ అడ్వర్టైజ్మెంట్లు మస్తుగా చూపెట్టుకుంటారు. నా వాళ్ళకి ఇట్లయింది, వీళ్ళకి అట్లయింది, నాకు ఇద్దరు పిల్లలు పుట్టిర్రు, నాకు కవలలు పుట్టిర్రు, వాళ్ళు పుట్టిర్రు, వీళ్ళు పుట్టిర్రు అని. ఆ ఎంతమందిలో ఎంతమందికి ఐవీఎఫ్ చేస్తే, ఇప్పుడు ఒక పది మందికి ఐవీఎఫ్ చేస్తే ఒక్కరికి అయింది కావచ్చు. ఆ ఒక్కరిని అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు కానీ ఆ పది మందిని చూపెట్టారు కదా. సో అట్లా ఆ స్కామ్ నుండి మీరు బయటకి రండి. అట్లా చూసి మోసపోకండి, అట్లా వెళ్ళకండి ప్లీజ్. మీకు దగ్గరలో ఉన్న గైనకాలజిస్ట్, ఆ వాళ్ళే డాక్టర్స్ అని కాదు, చాలా మంది గైనకాలజిస్టులు ఉన్నారు, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గరికే వెళ్ళండి. చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్స్ దగ్గరికి మాత్రమే వెళ్ళండి. ప్లీజ్ ఇట్లా వెళ్ళి మోసపోకండి, పైసలు వేస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఎంత కష్టపడితే ఒక్క రూపాయి, ఒక్క నెల జీతము, ఒక్క నెల జీతం మనం నెల, ఇప్పుడు నాకు సపోజ్ పదివేలు వస్తున్నాయి అంటే నేను నెల ముప్పై రోజులు కష్టపడితే నాకు పదివేలు వస్తే ఆ పదివేలు ఒక గంటల ఫట్టమని లేచిపోతే, నేను ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి చెప్తున్నా. నేను ఒక్క మంత్కి పదివేలు పెట్టిన ఆ హాస్పిటల్లో, ఆ హాస్పిటల్ పేరు నేను చెప్పను, ఎందుకులే ఇంకా పెంట, అసలు నాకు గుర్తు చేసుకోవడం నాకు అసలు ఇష్టం కూడా లేదు. వాళ్ళ గురించి చెప్పాలంటే అందరు అక్కడ ప్యూన్ దగ్గర నుండి డాక్టర్ దగ్గర వరకు అందరూ ఒక్కటే, వాళ్ళకి ఎట్లా పేషెంట్ని మనం అట్రాక్ట్ చేసుకోవాలి, వాళ్ళకి ఎట్లా చెప్పాలి, ఏం చేయాలి, అది పిల్లలు అవుతారు కాంది వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి అసలు అవసరం లేదు, పిల్లలు అవుతారు కాంది మనకి. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు టూ త్రీ టైమ్స్ నువ్వు నువ్వు రా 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 అంటారు. మెడిసిన్స్ తోటి మనం చేసుకుంటాం. అసలు ఎంత ఆశ ఉంటుంది, ఎట్లా చెప్తారు తెలుసా, ఇక నీకు ఈ మంత్ అయిపోతుంది, ఇక అయిపోతుంది అయిపోతుంది అని చెప్తారు. అసలు ఎన్ని ఎన్ని హోప్స్ తోటి మనం పెట్టుకుంటాము, ఎన్ని హోప్స్ తోటి ఎదురు చూసుకుంటాము అస్సలు. అయితే ఓకే, మీరు అంతా ఖర్చు పెట్టుకున్నారు కదా, దేవుడు మీ దేవుడు మిమ్మల్ని మంచిగా బ్లెస్ చేస్తే మీకు అయితే ఓకే. కాకపోతే చెప్పండి, కాకపోతే మనం కంపల్సరీ వెళ్తే అవ్వాలని ఏం రూల్ లేదు. కాకపోతే అసలు ఎంత బాధ తెలుసా, అసలు ఆ బాధని మనము ఎక్స్ప్లెయిన్ చేయలేము అంత. అసలు ఈ ఏడుపు, ఆ ఎమోషన్స్, అమ్మో అస్సలు. ప్లీజ్ మీరు మంచి గైనకాలజిస్ట్ని కలవండి. వాళ్ళు టీవీలలో వచ్చే డాక్టర్లు, యూట్యూబ్లలో వచ్చే డాక్టర్సే డాక్టర్స్ కాదు, ఇంకా అంతకన్నా మంచి డాక్టర్స్ కూడా ఉన్నారు బయట. మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళండి ప్లీజ్. నేను ఎందుకు ఇంత ఇంత చెప్తున్నానంటే నేను ఎక్స్పీరియన్స్ చేసిన, అట్లా అట్లా వెళ్ళి కూడా ఎక్స్పీరియన్స్ చేసిన, అసలు వెళ్ళకండి. నేను వన్ మంత్కే పదివేలు పెట్టుకున్నాను అంటే ఇప్పుడు ఫోర్ మంత్స్కి ఫోర్ ఫార్టీ థౌసండ్, ఆ తర్వాత ఐవీ అంటారు, ఐవీఎఫ్ అంటారు, ఏదేదో ఏదేదో కథలు చేస్తారు. వద్దు ప్లీజ్, ఆ హాస్పిటల్స్ ఒక దండం పెట్టండి. అట్లా దండం పెట్టిన వాళ్ళు ఉన్నారు, నాకు కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు, నాకన్నా ముందు నుంచి వచ్చే వాళ్ళు, మేము ఈ ఫోర్ మంత్స్ నుండి వస్తున్నాం, ఫైవ్ మంత్స్ నుండి వస్తున్నాము ఇట్లా చెప్తే వాళ్ళు ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టుకుని ఉంటారు పాపము. అసలు ఈ చిన్న లాజిక్, ఇంత ఎమోషన్ని, పిల్లలు అనే ఒక్క ఎమోషన్ని కట్టుకొని ఎన్ని పైసలు దోచేస్తున్నారు. ఆ చూడండి మీరు ప్లీజ్ కొంచెం అవే అవేర్నెస్ తెచ్చుకోండి, మీరు కొంచెం ఆలోచించండి. మనకు అక్కడ పదివేలతో అయ్యేది నేను వెళ్ళిన హాస్పిటల్లో six seven six six five six థౌసండ్లో అయిపోయింది. ఫైవ్ సిక్స్ థౌసండ్ కూడా కాలేదు అసలు నేను చెప్తే, ఓన్లీ మెడిసిన్స్ అంతే. కన్సల్టేషన్ ఫీజు ఒక ఫైవ్ ఫైవ్ సిక్స్ హండ్రెడ్ ఉంటుంది. తర్వాత ఇంకా మెడిసిన్స్ మెడిసిన్స్ ఒక ఫైవ్ ఫైవ్ కూడా కాదు, టూ త్రీ థౌసండ్లో అయిపోయింది. చూడండి మనకి కన్సల్టేషన్ ఫీజు ఒక ఐదు వందలు, ఇవి ఒక రెండు వేలు కావచ్చు.